నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణంలో ఉన్న యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్ శుక్రవారం పరిశీలించారు. పనుల ప్రగతిని అడిగి తెలుసుకున్నారు. పనులను వేగవంతం చేసి సకాలంలో పూర్తి చేయాలని సూచించారు. మరియు హాస్పిటల్లో పనిచేస్తున్న కార్మికులకి దోమల తెరలు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్, ఇంజనీర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి దీన్ని ఎప్పుడు, దీని షెడ్యూల్ ఎప్పుడు కంప్లీషన్? ప్రతి ప్రోగ్రామ్ వేయండి.
Programme sir.
DL programme వేయించుకో, దగ్గర కూర్చొని ప్రోగ్రామ్ వేయించుకొని నువ్వు వరుసగా ఒకటి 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 ఇక్కడే కోఆర్డినేషన్ ఇంపార్టెంట్ ఫాస్ట్గా, ఎందుకంటే మనం ఆయన్ని సపోర్ట్ చేయాలి. మనం ఫాస్ట్గా చేయించుకొని మనం చేసుకోవాలి. ఇది ఇప్పటికే 4 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. నేనేమంటానంటే ఫ్లోరింగ్ కాంట్రాక్టర్ ఉందా లేదా, ఎవరన్నా సబ్ కాంట్రాక్టర్ ఉందా, లేబర్ ఉన్నారా లేదా, ఏదైనా ఉంటే వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళే ఏం కావాలంటే మనం సపోర్ట్ చేయండి. ఈ ప్రాబ్లం ఏమొస్తుంది మీకు?
లాస్ట్ మంత్లో అయితే కొద్దిగా ఎలవచ్చి రావటం లేట్.
అలాంటి ఏమన్నా కూడా నాకు చెప్పండి, నేను మాట్లాడతాను. అవసరమైతే మా మినిస్టర్ గారిని పట్టుకొని మనం ముందుకు తీసుకెళ్తాం. మీరేమి ఇబ్బంది పడకండి, ఓకే అంతే చెప్పేసేయండి.
ఏమున్నా నేను ఆయనతోనే అప్రోచ్ అయ్యాను
తర్వాత ఎలక్ట్రికల్ది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు ఎండ్ అవుతుంది?
సార్. ఇప్పుడు వీళ్ళు ఎంటర్ చేసి ఇంపోర్ట్ చేస్తున్నారు.
ఐటమ్స్ ఏమున్నాయి? ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఉన్నాయి, డోర్స్ విండోస్ ఉన్నాయి, వాల్స్ ప్లాస్టరింగ్లు ఉన్నాయి, ఫ్లోరింగ్ ఉంది, ఇంతే కదా.
అంతే సార్.
అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎక్విప్మెంట్ పెట్టుకుంటారు.
Okay sir, okay.
నేనేమంటానంటే దీన్ని బై that moment మీరు ఎన్ని రోజులు పడుతుంది దానికి మీరు?